Hello friends, good evening. Morning నుంచి ఏమైపోయాను అనుకున్నారా? మీతో చెప్పాను కదండి టూ డేస్ బ్యాక్ ఈరోజు మా మ్యారేజ్ డే అని చెప్పేసి. అయితే మార్నింగ్ అయితే ఎలాంటి వంటలు ఏం పెట్టుకోలేదు, పిండి ఉంటే అట్లు వేసాను. ఇంకా షూటింగ్ థియేటర్లు అవి ఏం తీయలేదండి ఇంకా. సో రెడీ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాము. వెళ్ళొచ్చిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత కొన్ని ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్ అయితే స్టూడియోలో దిగాము. అవి ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత చూపిస్తాను. ఒక టూ థౌజండ్ అయితే బిల్ అయింది. ఫ్యామిలీ ఫోటో ఒకటి, సింగిల్ అంటే నేను మా వారు ఒకటి, ఆ తర్వాత పిల్లలతోటి అలా దిగామంట. కొన్ని పెద్ద పెద్ద ఫ్రేమ్ కట్టించుకుందామని చెప్పేసి. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ తినేసి వచ్చిన తర్వాత ఇంక చెప్పాను కదా మాకు ఊరికి వెళ్ళాలి, నేనే వెళ్తున్నానండి పిల్లలతోటి, మా వారికి లీవ్ దొరకలేదు, దానికోసం అని అన్నీ సర్దుకుంటున్నాను, అందుకనే లేట్ అయిపోయింది. సో నేనైతే నా పట్టు చీరల కలెక్షన్స్ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా ఇలా తీసి పెట్టాను. ఇది వచ్చేసి పింక్, దీని పేరు ఏదో ఉందండి, నాకు నాకు కూడా తెలీదు దీన్ని ఏమంటారో మరి. ఇది ఒక పట్టు sari, pink colour with blue అనమాట. సో మా వారికి కూడా అంత గుర్తులేదంట. దీనైతే దీని మీద వర్క్ కూడా వేయించాను నేను, బయట బయటే వేయించాను. ఇది వచ్చేసి three years back four years back తీసుకున్నదన్నమాట పట్టు శారీ. దీని పేరు ఏదో ఉంటుంది కానీ గుర్తు రావట్లేదు, మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఈ పట్టు శారీ వచ్చేసి అప్పట్లో త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ అమ్మ, నాకేం గుర్తులేదు అప్పుడు కూడా. అంటే మా అత్తయ్య వాళ్ళు చీరలు నేస్తారు కాబట్టి మాకు కొంచెం తక్కువకే వస్తాయి. సో ఇది అయిపోయిన తర్వాత చూడండి దీని పళ్ళు చూపిస్తాను. బ్లూ కలర్ వచ్చింది ఇలాగా, ఓకేనా. దీన్ని కమెంట్ అయితే చేయండి, ప్యూర్ పట్టండి. సో దీన్ని పక్కన పెట్టేస్తా. తర్వాత ఇంకోటి వచ్చేసి, అంతకంటే ముందు దీనికి బ్లౌజ్ చూపిస్తాను ఆగండి. బ్లౌజ్ కూడా పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఇవన్నీ తీసుకెళ్ళను కానీ కొన్నే తీసుకెళ్తాను, ఉండేది త్రీ డేసే. చూడండి ఇది ఇది వేయించుకున్నాను అనమాట ఇలాగా. ఈ బ్లౌజ్ నేను కుట్టుకున్న బ్లౌజే, కానీ అప్పట్లో ఇంకా యూట్యూబ్ లేదు కాబట్టి ఇంకా ఎలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ ఏమీ లేవు. సో చూడండి ఎంత బాగుంది కదా, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. మొత్తం వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చింది. కొంచెం పని ఎక్కువే ఉంటుంది, మామూలుగా పూసలు అయితే గుచ్చేయచ్చు కానీ థ్రెడ్ కదా టైం పడుతుంది. చాలా బాగా చేశారు వర్క్ అనేది, బాగా నచ్చింది నాకు. బాగా నచ్చిన దాంట్లో ఇదొకటి. నెక్ బ్రాడ్గా వచ్చింది, హైట్ వచ్చింది, అంతా బాగుంది. సో దీనైతే పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకొక శారీ, ఇది వచ్చిన ఫస్ట్ శారీ అనమాట. సోగ్గాడే చిన్నినాయన ఆ టైంలో ఫస్ట్ సీజన్లో రమ్యకృష్ణ ఇవే శారీస్ ఎక్కువ కట్టుకుంటారండి. ఆ టైంలో తీసుకున్న శారీ అనమాట, ఫస్ట్ శారీ ఇది. సో దీని మీద బ్లౌజ్ ఆల్రెడీ అయిపోయింది దీని సర్వీసు. నేను దీని మీదనే దీనికి సంబంధించిన గ్రీన్ కలర్ ఆఫ్ పట్లో తీసుకుని వర్క్ వర్క్ వేసుకుందాం అనుకుంటున్నాను. అప్పటి వరకు ఇలా బోడిగా ఉంటాం ఎందుకని చెప్పేసి ఈ బ్లౌజ్కి ఇలా మిర్రర్స్ కుట్టుకున్నాను, నేనే కుట్టుకున్నాను చాలా ఇయర్స్ బ్యాక్. దీని అయితే అయిపోయిందండి. ఫిట్టింగ్ బాగానే ఉంది కానీ హైట్ అవన్నీ కూడా నెక్ బ్రాడ్ అవన్నీ కూడా తక్కువే ఉన్నాయి. ఇప్పుడు వేసుకుంటే అస్సలు బాగోదు కానీ తర్వాత యినా మనం నేను కుట్టుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి ఈరోజు కట్టుకున్న శారీ అనమాట. మీకు ఆల్రెడీ చూపించాను. పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది, చాలా బాగుంది కట్టుకున్న తర్వాత. ఇది వచ్చేసి మీకు అందరికీ తెలిసిందే కదా, అప్పుడే టూ డేస్ నుంచి దీని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెడతానే ఉన్నాను కదా. నాకు ఇది సాటిస్ఫాక్షన్ అయితే అవ్వలేదండి, ఎందుకంటే వాళ్ళ నెక్ కూడా మరీ అంత ఎక్కువ ఇవ్వలేదు, బ్రాడ్గా ఇవ్వలేదు. కానీ కట్ వర్క్ అని ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకా రౌండ్ నెక్ అయితే వచ్చింది. కట్ వర్క్ సరిగ్గా కుట్టలేదు వాళ్ళు. సో ఇదైతే నేను సాటిస్ఫై అవ్వలేదు. ఖచ్చితంగా నేను కట్ వర్క్ నేనే కుట్టుకుంటా. ఇది బ్లౌజ్ వేసుకున్న తర్వాతనే నాకు థాట్ వచ్చిందన్నమాట, ఎందుకు వాళ్ళని అంత రేటు పెట్టి కుట్టించుకుంటాము, మనం ఏదో ఒక రకంగా కుట్టుకోవచ్చు కదా అని. ఎందుకంటే నేను తీసుకునేది శారీస్ తక్కువ, తీసుకుంటే ఇవే తీసుకుంటానండి. మా వారు కూడా అదే అన్నారు, నువ్వు డైలీ కట్టుకోవు, ఎందుకు వచ్చింది కుచ్చి తీసుకునేదేదో వన్ ఇయర్కి ఒకటి అయినా సరే మంచి తీసుకో అని చెప్పేసి ఇవన్నీ ఆయనే కొంటారనమాట. ఇది అయితే ఫుల్ సాటిస్ఫై సాటిస్ఫైడ్ అండి నేనైతే. ఎంత బాగుందంటే టూ ఫైవ్ తీసుకున్నారు, కానీ ఇది వచ్చేసి మా ఇంటి గృహప్రవేశానికి కట్టుకున్నదన్నమాట. మంచిగా రౌండ్గా నీట్గా ఈ బ్లౌజ్ నేను కుట్టుకున్న బ్లౌజే మంచి హైలైట్ అయింది. కలర్ కూడా కాంబినేషన్ బాగుంది, గ్రీన్ పింక్ కలరు. నాకు నచ్చిన మోడల్ ఇది. చెప్తే ఇలాగే చాలా బాగా కుట్టారు. నేనైతే ఫుల్ సాటిస్ఫై. మెల్లగా కుట్టుకున్నాను ఈ బ్లౌజు. ఈ బ్లౌజ్ కుట్టినప్పుడు కూడా మనకి ఏమీ యూట్యూబ్ లేదు, నా బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను. నా బ్లౌజ్ నేను కుట్టుకున్నప్పుడల్లా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను, నేను సాధించానని. సో ఇది వచ్చేసి ఇంకొకటి, ఇది సిల్వర్ బార్డర్ అనమాట. మొత్తం కూడా సిల్వర్ వస్తుంది, బ్లౌజ్ కూడా సిల్వర్ వస్తుంది. ఇవన్నీ కూడా పట్టు శారీసే అండి. చెప్పాను కదా, మా వారు ఏం చెప్పారంటే కొనేదేదో మంచిది కొనుక్కో, ఇంకా శారీస్ అన్నీ కూడాని ఇలాగ ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం పట్టు శారీస్ కట్టుకుంటే బాగుంటావు, ఎలాగో నార్మల్ శారీస్ కట్టుకో కదా, ఆ డబ్బులు అయ్యో దాచుకుని ఇలా కొనుక్కోమని ఐడియా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మొత్తం సిల్వర్. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టుకున్నదే, కానీ స్టిచ్చింగ్ పెట్టాను కానీ అస్సలు యూస్ రాలేదండి. ఎందుకంటే ఇది లైట్ కలర్ కదా, తొందరగా ఎడక్ట్ అవ్వరు అనమాట మన వాళ్ళు. లైట్ కలర్ మీద తొందరగా ఇంట్రెస్ట్ చూపించరు. ఇంకా అదైతే వీడియోస్ అనేవి అలాగే ఉండిపోయినాయి, వెయ్యి మంది కూడా చూడలేదు. కలర్ బాగుంటేనే చూస్తారండి ఎవరైనా అంతే, ఫిట్టింగ్ అవన్నీ కూడా వాళ్ళంతా చూడరనమాట మన యూట్యూబ్లో అయితే. సో ఇదొక శారీ. ఫైనల్గా ఈ శారీస్ ఉన్నాయండి. అయితే నేనైతే ఏం తీసుకెళ్తానంటే ఈ రెండు ఆల్రెడీ ఒకసారి కట్టేసుకున్నాను మొన్న వెళ్ళినప్పుడు. ఇది తీసుకెళ్తాను రిసెప్షన్కి ఒకటి, పెళ్ళికి రెండు అయినా మార్చుకోవాలి. నేను మొత్తానికి మూడు తీసుకెళ్తున్నానండి. ఈ మూడు తీసుకెళ్తా పెళ్ళికి, రిసెప్షన్కి ఒకటి, ఇంకా మ్యారేజ్కి రెండు. ఇంకా డ్రెస్సెస్ కొంచెం కొత్తవి తీసుకున్నా, కొన్ని షాపింగ్ చేశాను. చూడండి, వడ్డానం కొనుక్కున్నానండి. చూడండి ఎంత బాగుందో కదా, లక్ష్మీదేవి ఉంది. నేను ఆల్రెడీ కుట్టుకున్నాను కదా, అది ఇంకొక పెళ్ళికైనా రిసెప్షన్ కైనా ఏదో ఒక దానికి వేసుకుంటాను. ఇదైతే నాకు బాగా నచ్చింది. వన్ గ్రామ్ గోల్డ్ అన్నమాట. సెవెంటీన్ హండ్రెడ్ అయితే పడింది. టూ ఫైవ్ చెప్పారు. మా ఫ్రెండ్ని తీసుకెళ్ళి మాట్లాడిపిస్తే ఇంకా ఫైనల్గా అయితే ఒప్పుకున్నారు సెవెంటీన్ హండ్రెడ్కి. చూడండి చాలా బాగుంది, మంచి లుక్ వచ్చింది, గ్రాండ్ లుక్. దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, ఎక్కడ ఇరిగిపోకుండా.
వన్ ఇయర్ గ్యారంటీ ఇచ్చారు. మనం ఇప్పుడు మ్యారేజ్కి వేసుకుంటే మళ్ళీ ఎప్పుడో వేసుకుంటాను. ఇప్పుడు ఈ రోజు కూడా వేసుకున్నాను ఫొటోస్ కోసమని. సో అయిపోయిందండి, ఇది కూడా పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి సైడ్వి అంటే చెంప సవరాలు అంటారు కదా, అది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇంకా నేను బయటికి వెళ్ళేదానికి వాళ్ళు చెప్పే వాటికి బేరం ఆడడం రాదనమాట, బార్గెన్ రాదు నాకు. ఎంత చెప్తే అంత, ఎంత అడగాలో తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని చెప్పేసి మోస్ట్లీ నేను ఆన్లైన్ మీదే డిపెండ్ అయి ఉంటాను. సో చిన్న చిన్న వస్తువులు ఎక్కువే రేటే పడతాయి. ఇది వచ్చేసి నైన్టీనో నైంటీయో హండ్రెడో పడింది. చాలా బాగుంది లుక్ అనేది. సో నేను ఆల్రెడీ షేర్ చేశాను పిక్స్లో, సైడ్కి బాగుంది చూడండి, సైడ్కి షేర్ చేశాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట, బాగుంది కదా. తర్వాత వచ్చేసి వడ్డానం కూడా చూపిస్తాను చూడండి. వడ్డానం కూడా చూడండి దగ్గర నుంచి చూపి, ఈసారి దగ్గర నుంచి ఫోటో షూట్ చేస్తాలేండి, కొంచెం దూరంగా ఉంది. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న బొట్టు బిళ్ళలు కొనుక్కున్నాను, స్టిక్కర్స్ ఇంట్లో కూడా లేవు, అన్నీ తీసుకెళ్ళను, కొన్నే తీసుకెళ్తాను. సో ఇది వచ్చేసి హెయిర్ బ్యాండ్, ఇవి కొన్ని పౌడర్ డబ్బా, మైదాకు. ఇప్పుడు మైదాకు పెట్టుకోవాలి, పెట్టుకునేది కూడా చూపిస్తాను. నాకు కొంచెం వచ్చు, లైట్గా వచ్చు. అవన్నీ కూడా కాలేజ్ టైంలో ఇవన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇంకా అసలు బోరు కొడుతుంది ఇవన్నీ చేసుకోవాలంటే. సో ఈ ప్యాకింగ్ దీంట్లో డబ్బాలో పెట్టుకుంటే బెస్ట్ అనుకుంటా, మళ్ళీ ఇరిగిపోతుందేమో, ఇంత రేటు పెట్టి కొన్నాం కదా. నీట్గా పెట్టేసుకోవాలి. ఈ డబ్బా అయితే బెస్ట్, ఇంకో అలా ఇరిగిపోకుండా ఉంటాను అనమాట. ఇది కూడా డబ్బా కూడా సరిగ్గా సరిపోవట్లేదు కానీ ఇంక అడ్జస్ట్ చేయాలి, మరి ఇంకెక్కడైనా పెడితే ఇరిగిపోతే కష్టం కదా. తర్వాత వచ్చేసి కొన్ని బ్యాంగిల్స్, మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే తీసుకెళ్తాను. బ్లూ కావాలి, పింక్ కావాలి, ఇలా నా అది స్కై బ్లూ కావాలి, ఇవన్నీ కావాలి. ఇవన్నీ కూడా నేను సదిరేసుకోవాలి. ఇవన్నీ బిజీగా ఉన్నానండి, అందుకనే మార్నింగ్ నుంచి అసలు ఆ వీడియో కూడా పోస్ట్ చేయలేదు. పైగా నేను స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్ కావాలి కదా ఈ మూడు రోజులు, వాటిలో బిజీగా ఉన్నాను అనమాట. మార్నింగ్ అంతా దాంతోనే సరిపోయింది, ఇంకా వీడియో షూట్ చేయలేదు ఏవి కూడా. స్వీట్స్ అవి ఏమీ చేయలేదులేండి. లాస్ట్ టైం చేస్తేనే బాగా విసుగొచ్చేసింది, ఇంట్లో టైర్డ్ అయిపోయాను అనమాట బాగా లాస్ట్ టైం చేసినప్పుడు. లాస్ట్ టైం మనకి వ్లాగ్స్ ఛానల్ లేదులేండి. ఇవి చూసారా, ఇది నేను లాస్ట్ టైము తిరుపతి వెళ్ళినప్పుడు కొన్నానండి. ఇది ఎంత నచ్చిందంటే చూడగానే అది క్రియేషన్ బాగా నచ్చింది, క్రియేటివిటీ, హ్యాండ్స్, జుట్టు, కిందేమో పట్టు లంగాలాగా, కింద కాళ్ళు, అవన్నీ కూడా బాగా నచ్చి తీసుకున్నాను. థర్టీ రూపీస్ పెట్టుకుంటే యూజ్ ఏముండదు కానీ నచ్చిందనమాట, నచ్చి తీసుకున్నా. ఇది వచ్చేసి మనకి ఇక్కడ మనకి తలకి పెట్టుకోవచ్చు పిన్ను. ఎప్పుడు ఇవన్నీ పాతయండి, నేను పెద్దగా వీటి మీద ఇంట్రెస్ట్ చూపించను, ఇంక ఇలాంటి మ్యారేజెస్ టైంలోనే ఇంట్రెస్ట్ బాగా చూపిస్తాను. సో ఇవన్నీ కూడా మనం ప్యాకింగ్ చేసేసుకోవాలి ఇప్పుడు, జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. లగేజీలు ఎక్కువ అవ్వకూడదంట, కానీ అన్నీ తీసుకెళ్ళాలి. మా వారు అలాగే అంటారు. మా వారు రావట్లేదు కానీ మా తమ్ముడు మరదలు వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళతో పాటు వెళ్తున్నాను. అమ్మ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు.
ఇంక ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసేసుకోవాలి. ఇవన్నీ సరిపోవు కానీ ఏదైనా పేపర్లో పెట్టేసి చుట్టాలి. చుట్టేసుకుంటే సరిపోతుంది. సైడ్ బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ప్యాకింగ్ చేయాలి. కవర్లో పెట్టాను చూడండి, అవన్నీ కూడా డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, అందులో పెడతాను. ఇల్లు చిన్నగా ఉంది కదా, ఏం పెట్టుకోవాలన్నా ఏం సర్దుకోవాలన్నా కష్టం, ఎక్కడక్కడే ఉంటాయి. గోల్డ్ ఏమి ఎక్కువ లేదండి, అంతా బ్యాంకులో లోన్లో పెట్టేశాము ఇంటి కోసమని. అందుకని మీకు ఎప్పుడు కూడా గోల్డ్ చూపించలేదు, అంతా కూడా బ్యాంకులోనే ఉంది. ఇల్లు కట్టాం కదా టూ ఇయర్స్ బ్యాక్, దానికోసం. ఈసారి వెళ్తున్నాను కదా మా అత్తగారి ఇంటికి, నేను మా ఇల్లు చూపిస్తాను. Double bedroom. So మొత్తం కూడా అవన్నీ ప్యాకింగ్ చేసేసుకోవాలి. ఇంకో నిన్నంతా అసలు టచ్ చేయలేదన్నమాట నేను, ఎందుకంటే ఇంకెలాగో సండే రోజుని మనం మిషన్ ఎక్కాము. అసలు ఈరోజు అయితే మిషన్ కాదు కదా, ఏది ముట్టుకోలేదు, ఇంకా ముట్టుకోకూడదని డిసైడ్ అయ్యాను. మ్యారేజ్ డే కూడా ఎందుకండి స్టిచ్చింగ్ అవి, అసలు సుఖం అంటూ ఉండదు. ఎప్పుడైనా సరే సంపాదన అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మన ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను కూడా పోగొట్టుకునేంతలా కుట్టకూడదు. మ్యారేజ్ డే కూడా మిషన్ ఎక్కడం ఎక్కడం అంటే ఇంకా వేస్ట్ అనమాట నా ఉద్దేశంలో. మనకున్నంత వరకు. ఇప్పుడు నేను ఒకటి చెప్పనా, ఈరోజు నాకు ఐదు వందలు సంపాదించాను. అలాగ నెలంతా కష్టపడితే నాకు ఒక పదిహేను వేలు వచ్చినాయి. అది సరిపోయింది, సాటిస్ఫైడే. ముందు ఏమి సంపాదించలేకుండా ఉన్న టైంలో అయినా ఒక పదిహేను వేలు వచ్చినాయి కదా. నెక్స్ట్ మంత్ ఒక ఇరవై వేలు వచ్చినాయి. మళ్ళీ ఇంకా నెక్స్ట్ మంత్ ఇంకా కావాలి ఇంకా కావాలని అలాగే కస్టమర్లు పెంచేసుకుని సుఖం లేకుండా. కస్టమర్లు పెంచడం అంటే ఏంటో తెలుసా, అసలు నిద్ర లేకుండా మనశ్శాంతి లేకుండా చేసుకుంటామే. ఉన్నంతలోనే సంపాదించుకోవాలి, ఉన్నంతలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. మనీ అనేది వచ్చే కొద్దీ ఆశ అనేది పెరుగుతుంది. ఇప్పుడు నాకు పదిహేను కస్టమర్లు ఉన్నారనుకోండి, ఇంకా పెంచడానికి ఇంకో ఇరవై ఇంకో ఇరవై వరకు చేసుకుంటాను. ఇరవై కస్టమర్లు ఉన్నారు. మరి దసరా మా మా దగ్గర ఫేమస్ అనమాట. దసరా వస్తే ఆ ఇరవై మంది కస్టమర్లు ఒకేసారి నా మీద పడతారు కదా, నిద్ర ఉండదు, ఏ సుఖం ఉండదు, మన ఇంట్లో పండగ ఉండదు. ఇవాళ కుట్టి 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 ఇంకా మన దగ్గరికి వచ్చేసరికి, ఇంకా మన చీరల దగ్గరికి వచ్చేసరికి విరక్తి వస్తుంది అనమాట. ఇష్టం వచ్చినట్టు కుట్టి పాడేస్తాం. మన చీరలు వచ్చేసరికి, మన బ్లౌజులు వచ్చే అది పాడైపోతాయి. ఇంకేమనిపిస్తుంది, అందరికీ కుట్టి మన దగ్గరికి వచ్చేసరికి ఎలా కుట్టుకుంటున్నామో చూడని ఒక్కసారి విరక్తి వచ్చేస్తుందండి. చెప్తున్నాను కదా. అందుకనే నేను అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఎనిమిది మంది కస్టమర్లను నేను మెయింటైన్ చేస్తున్నాను. ఆ ఎనిమిది మంది మాత్రమే నాకు కావాలి. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రీగా ఉందో, పొద్దున్న లేసాము, మంచిగా కూల్గా అయిపోయింది. అదే మిషన్ ఎక్కుంటే ఇంకా పెళ్ళి లే పెళ్లి రోజు లేదు, ఏమీ లేదు, అంతా ఒకే రకంగా ఉండేది.
అందుకనే ఉన్నంతలోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు షాప్ పెట్టడం పెద్ద గొప్పేం కాదు. ఇప్పుడు నా ఎదురుగుండానే ఉన్నారు షాప్ ఇచ్చేవారు. తీసుకో తీసుకో తీసుకొని అన్ని రోజుల నుంచి అంటున్నారు. ఎందుకు నాకు ఆ షాపులు తీసుకుని పిల్లల్ని వదిలేసి, పిల్లలకి జ్వరాలు వచ్చినా ఆ తిండి తిప్పలు లేకుండా, నిద్ర లేకుండా, తలనొప్పి వచ్చే తలనొప్పి మాత్రం ఖచ్చితంగా వస్తుందండి టైలరింగ్ చేసే వాళ్ళకి కొన్ని రోజుల తర్వాత. అతిగా ఆశపడకూడదు, ఏది కూడా ఉన్నంతలోనే చేసుకోవాలి. ఇంకో మా పెళ్ళి ఆల్బమ్, అంజిబాబు మా ఆయన పేరు, బల్ల అంటే మా ఆయన వాళ్ళు తయారు చేసిన ఇదనమాట. వాళ్ళు తయారు చేసుకున్న ఆల్బమ్ కాబట్టి వాళ్ళ పేరుంది. అదే మేము తయారు చేసుకుంటే మా పేరు ఉంటుంది. So early morning four forty ఫైవ్కి twenty fifth January sorry February twenty fifth two thousand fifteen. So ఇది చూసారా, ఇది వచ్చేసి గుడి అండి. నేను చూపించాను కదా మొ మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు గుడికి వెళ్ళామని, ఆ గుడి అనమాట, వీళ్ళ ఇంటి దగ్గర గుడి. ఇదంతా కూడా చూడండి, ఇదంతా టెంపుల్, వాళ్ళ ఫేమస్ టెంపుల్. ఇంకా కుమారి వెడ్స్ అంజిబాబు పెళ్లి చూపులకి ఇచ్చిన ఫొటోస్ ఇవి. అసలు పెళ్ళి పెళ్లి చూపులకే డైరెక్ట్గా చూసుకున్నాం మేమేమి ఫోటోలు తీసుకోలేదండి. ఫస్ట్ వచ్చిన నే నాకు వచ్చిన ఫస్ట్ పర్సన్ మా ఆయనే, మా ఆయనకు వచ్చిన ఫస్ట్ పర్సన్ నేనే. ఫస్ట్ టైం మా ఇద్దరు కూడా పెళ్లి చూపులు. చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలా ఏం లేదండి. మేము ఫొటోస్ కూడా ముందు ఎక్స్చేంజ్ చేసుకోలేదు. అయితే మా మా ఫాదర్ అయితే ఒక్కటే మాట మీద ఉన్నారనమాట, మంచి అబ్బాయి కావాలి, మాకు డబ్బుతో సంబంధం లేదు, జాబ్ ఉండాలి, అది కూడా హైదరాబాద్లో ఉండాలని ఆయన పట్టుదల. ఎందుకంటే దగ్గరగా ఉంటుంది అమ్మాయి అని చెప్పేసి. మళ్ళీ వే ఊర్లో అయితే నేను ఉండలేనండి, పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి కష్టం పల్లెటూరులో ఉండటము. పల్లెటూరులో ఇవ్వం కానీ నేను డిగ్రీ చదువుకున్నాను కదా, బీఎస్సీ కంప్యూటర్, నాకు వచ్చే వరకు కూడా కొంచెం చదువుకున్న వాళ్ళైతే బాగుంటుంది, ఆస్తి ఏం అవసరం లేదు అనే అనుకున్నారనమాట. అబ్బాయి మంచోడైతే చాలని. అలాగే దాని మాకు తగ్గట్టే సంబంధం వచ్చింది. వాళ్ళకు కూడా అప్పట్లో ఏమీ లేదండి అసలు. కట్న కానుకలు అంటారు ఇంకా అంతే, అంతంత మాత్రమే ఇచ్చాం మేము కూడా. వాళ్ళకి అసలు ఏమీ లేదు. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు, పెద్ద ఇల్లు ఉంది ఇప్పుడు. గోల్డ్ కూడా బాగా కొన్నారు నాకు, మా వారే కొన్నారు. కానీ బ్యాంకులో ఉంది ప్రజెంట్ అయితే, ఇల్లు కోసం పెట్టాము. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయిందండి ఇల్లు మొత్తం అంతా కట్టడానికి. ఇంకా మా అత్తయ్య గారు, ఇంకా మా అమ్మ నాన్న, మా అత్తయ్య, మావయ్య, సో వీళ్ళందరూ చుట్టాలే. కొంతమంది లేరు, అంటే వీళ్ళ వీళ్ళంతా ఉన్నారు. మా అమ్మ, మా మేనత్త, మా పెద్దమ్మ, ఇంక మొత్తం చుట్టాలే వీళ్ళంతా. చూడండి, ఇది నేను.
ఇంకా మా మా వాడొచ్చి మా చిన్నోడొచ్చి నేను ఎక్కడున్నానమ్మా అని అడుగుతున్నాడు. ఇది కాలుగోలు తీసేటప్పుడు అండి, మరి మీరు ఏమంటారో మరి కాలుగోలు తీస్తారు. ఇంకా మా వారు ఫుల్ కట్అవుట్. తర్వాత ఈ ఫోటో మాట ఇక్కడ నుంచి ఫుల్గా ఉంటుంది. అప్పట్లో ఇది పదివేలు అండి. అప్పుడే పదివేలు అంటే గొప్ప అనమాట ఆ టైంలో, ఎయిట్ ఇయర్స్ బ్యాక్. మాకు ఇప్పటికి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయింది మా మ్యారేజ్ అయ్యి. ఈ ఫొటోస్ కాలుగోలు తీసేటప్పుడు. ఇది వచ్చేసి పెళ్లి మండపం. మాకైతే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర అవుతుందండి, మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నాము. హైదరాబాద్ అంటే కష్టం కదా, వీళ్ళంతా ఆంధ్రాలో ఎక్కువ ఉంటారనమాట. మా హస్బెండ్ మొత్తం కూడా ఆంధ్రానే. మాకు ఎక్కువ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కానీ హైదరాబాద్లో మాకు మేము ఎప్పుడో చిన్నప్పుడే వచ్చేసారు. మా ఫాదరు ఎంగేజ్లో ఉన్నప్పుడు వచ్చేసారు కాబట్టి మా స్టడీస్ అన్నీ ఇక్కడే కాబట్టి మా రిలేటివ్స్ అందరూ మోస్ట్లీ ఇక్కడే సెటిల్ అయిపోయాం. మాది కూడా ఆంధ్రానే కానీ అప్పుడే ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాకే వచ్చేసాం. కానీ మా హస్బెండ్ అలా కాదు, చిన్నప్పటి నుంచి ఆంధ్రాలోనే పుట్టి పెరిగారు. జాబ్ కోసమే హైదరాబాద్ వచ్చారు. మెయిన్ మా ఈ సంబంధం కుదరడానికి జాబ్ హైదరాబాద్లో ఉంది, పైగా మంచి అబ్బాయి అని చెప్పేసి ఒప్పుకున్నారండి. లేకపోతే ఊర్లో ఉండుంటే ఇవ్వకపోను, కానీ ఏమీ లేదు అప్పట్లో. కానీ ఇప్పుడు మాత్రం బాగుంది. అందరూ అనుకునేవారు మా రిలేటివ్స్లో, ఎందుకు ఏమీ లేనప్పుడు అంటే వెనకాల అమ్మాయిని చూ ఇచ్చేటప్పుడు అన్నీ చూసుకుంటారు కదా, ఆస్తులు లేవు ఏమీ లేవు ఎందుకు ఇచ్చారు అన్నట్టు. సో మా మా ఫాదర్ అయితే కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చారు, మాకు మంచి అబ్బాయి అయితే చాలని. అదైతే నిజమైందండి. ఆ డబ్బు అయితే ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, అబ్బాయి మంచోడైతే డబ్బు అనేది ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు అన్నారు. అదే కరెక్ట్ అయిపోయింది. డబ్బు వచ్చింది. డబ్బు అంటే ఇప్పుడు మాకేం లోటు లేదండి, సొంత ఇల్లు ఉంది కదా. కానీ హైదరాబాద్లోనే తీసుకోవాలని ఎప్పటి నుంచో కోరిక. అది ఎప్పటికైతే అప్పుడు, దేనికైనా టైం రావాలంటారు మా హస్బెండ్ అయితే. నేనైతే చాలా లక్కీ అని చెప్పుకోవాలండి. ఫస్ట్ వచ్చిన సంబంధం అనమాట. అసలు ఈ సంబంధం వచ్చి వెళ్ళిపోయింది, ఆ సంబంధం వచ్చింది వెళ్ళిపోయింది అని లేదు. సంబంధం చూసే ముందు ఒకసారి పంతులను అడిగారు, ఒక ఇయర్ చేయొచ్చా లేదా అని. ఫస్ట్ ఇయర్ అయితే వద్దన్నారు, అంటే మ సరిగ్గా లేదు, కొన్ని శాంతులు చేయాలి తర్వాత స్టార్ట్ చేయండి అని. వన్ ఇయర్ అయితే గ్యాప్ వచ్చింది. అంటే సంబంధాలు స్టార్ట్ చేద్దామనే టయానికి వద్దనేసరికి ఆగిపోయారు. తర్వాత ఈ స్టార్ట్ చేయొచ్చు అనేసరికి ఇంకా స్టార్ట్ చేసేసరికి ఒక త్రీ మంత్స్కి మ్యాచింగ్ వచ్చిందన్నమాట. నవంబరు ట్వంటీ ఫస్ట్కో ఎప్పటికో పెళ్లి చూపులు అయితే అయినాయి. తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్కి అయితే మంచి ముహూర్తం ఉందని చెప్పేసి సిక్స్ మంత్స్కి అయితే గ్యాప్ వచ్చిందండి మ్యారేజ్కి పెళ్ళికి. ప్రధానం అంటారు కదా, అది మనకి తాంబూలాలు మార్చుకుంటా లేవంట ఆనవాయి. ప్రధానమే డైరెక్ట్గా. ప్రధానానికి పెళ్లి రో గంట ముందు, అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే ఈవినింగ్ అనమాట. ఆ రోజు ఈవినింగ్ ప్రధానం జరిగింది. సో మా ఆడపడుచండి అక్కడ బ్లూ కలర్ శారీలో ఉన్నారు. ఇదంతా మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా అత్తయ్య, మావయ్య, వాళ్ళ బాబాయి, వాళ్ళ పిన్ని, వాళ్ళ అమ్మాయి. వాళ్ళ అబ్బాయి కో అది కువైట్లో ఉంటారు. ఎర్లీ మార్నింగ్ కదా, అందుకని మొహాలందరూ మాడిపోయినాయి. అప్పటికే ఎడిటింగ్ బాగానే చేశారు. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీ ఇటు సైడ్.
ఇదంతా కూడా మా పెద్దమ్మ కూతురు వాళ్ళు. ఇది ఇప్పుడు నేను పెళ్ళికి వెళ్ళేది ఈ అబ్బాయి పెళ్ళికండి, మా మేనత్త కొడుకు. ఈ అబ్బాయి పెళ్ళికి వెళ్తున్నాను ఇప్పుడు. అందరూ చుట్టాలి, మా అన్నయ్య వదిన అంటే మా మావయ్య కూతురు, ఇంకా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు. ఇప్పుడు పెద్దగా అయిపోయారు, ఇంటర్. అబ్బాయి చిన్న అబ్బాయి ఇంటర్ ఫస్ట్, పెద్ద అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్, చిన్న అబ్బాయి ఏమో ఎయిత్ క్లాస్ ఎంతో ఉన్నట్టున్నాడు, నైన్త్ క్లాసు. ఇదండి మా ఆల్బము. చాలామంది చెప్తూ ఉంటారు కదా పెళ్ళిళ్ళకి ఈ సంబంధం వచ్చింది, ఆ సంబంధం వెళ్ళిపోయింది, తర్వాత ఈ పెళ్ళి కుదిరిన, ఏమీ లేదండి. జస్ట్ ఒకటేసారి చూసుకున్నాం, ఒకేసారి ఇష్టపడ్డాము. సిక్స్ మంత్స్ గ్యాప్ వచ్చినా కూడా మాకు ఎలాంటి రాలేదు, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే రాలేదు. అండర్స్టాండింగ్ అనమాట. ఏం కండిషన్స్ ఏం పెట్టలేదండి. జాబ్ చేసుకుంటాను నేనంటే కొన్ని రోజులు చేసుకో అన్నారు, అంతేనండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.